హాయ్ అండి. ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఆయన భార్య భువనేశ్వరి గారి గురించి ఎవరో ఏదో అన్నారు అని చాలాసార్లు మనం వింటూ ఉంటాము. ఆ విషయం మీద చంద్రబాబు గారు అప్పుడు ప్రతిపక్షంలో ఉండి ఆయన చాలా దుఃఖభరితంగా యువతలకు వచ్చేసేసి బోరు బోరుమని ఏడ్చిపోయి ప్రెస్ మీట్లో ఏడ్చేసి నా మిస్సెస్ని ఏదో ఎవరో ఏదో అన్నారని ఇట్లా అన్నారని చాలా అని ఆయన వాపోయాడు. సరే, మనం చూసాం. యాక్చువల్గా నేను చాలా కాలంగా చూస్తున్నాను, అసలు ఎవరన్నారు, ఏమన్నారు, ఎట్లా అన్నారు అని ఏదైనా కానీ అసలు మనం మామూలుగా చాలా చిన్న చిన్న వీడియోలు కూడా మనకి కనిపిస్తూ ఉంటాయి. మనం వెతికితే వెతికిని పట్టుకుంటాం కదా, ఫలానా వీడియో అని చెప్పి మెన్షన్ చేసి ఏదో యూట్యూబ్లో అయితే ఏదో ఒకటి రకరకాల ప్రయత్నాలు చేస్తే ఏదో ఒక ప్రయత్నం ఫలించకపోదు. అయితే నిన్న ఈ చట్టసభ కాకుండా ఇది ఎమ్మెల్సీలు, దానిలో ఎమ్మెల్సీల సభలో ఏంటంటే అక్కడ గొడవ గొడవ జరిగింది. మంత్రి లోకేష్కి నిన్ను ఇంకొక బొత్స సత్యనారాయణ గారు అనుకుంటాను, వాళ్ళిద్దరికి జరిగింది. మా అమ్మని ఇట్లా అన్నారు, నేను ఎవరిని వదిలిపెట్టను. నిజంగా ఒక కొడుకు నిజంగా ఎవరికి కొడుకు ఊరుకునే విషయం కాదు ఇది. నిజంగా ఎవరి తల్లినైనా ఏదన్నా అంటే డెఫినెట్గాను. అయితే ఆయన చాలాసార్లు అంటూనే ఉన్నాడు. ఆయన యువగళంలో కూడా చెప్పాడు, ఆయన మా అమ్మని ఇలా అన్నారు, మా అమ్మగారిని ఎప్పుడు కూడా బయటికి రాని వ్యక్తి నన్ను అన్నారు అని చెప్పి ఆయన బాధపడ్డాడు. తర్వాత చాలామంది తెలుగుదేశం వాళ్ళు కూడా బాధపడ్డారు. యాక్చువల్గా చెప్పాలంటే ఇప్పుడు ఆ రోజున ఎవరన్నారో మరి మనకు తెలీదు, మనకైతే ఆ అసెంబ్లీలో మనకి అసలు కనిపించలేదు. కానీ ఏంటంటే అంబటి రాంబాబు మాత్రం మాట్లాడుతూ మాట్లాడుతూ ఆ రోజున ఇప్పుడు కాదు, ఆ రోజున చంద్రబాబు గారు వాకౌట్ చేసిన రోజునమాట, ఏదో ఏదో మాట్లాడుతూ ఏవో ఒక విషయాన్ని ఎక్కడో తెలంగాణ లీడర్ గురించి ఏదో మాట్లాడుతూ ఉంటే ఇంకా అవన్నీ తర్వాత సంగతి చూసుకుందాము, ఆయన ఎందుకు చచ్చిపోయాడు, ఈయన ఎందుకు చేశారు, ఆయన ఎందుకు చేశాడు, ఇవన్నీ కూడా మనం చర్చించుకుందాము అనగానే చూసావా చూసావా అని సరే చంద్రబాబు గారు కొంచెం కోపం, ఆయన అంటే ఏంటంటే మనసులో ఆయన ఏదో పెట్టుకుని మాట్లాడుతున్నాడు అంబటి రాంబాబు అనే ఉద్దేశంతో బయటకు వచ్చేసేసాడు. కానీ తర్వాత కొంతకాలం అయిన తర్వాత వంశీ, వల్లభనేని వంశీ ఉన్నాడు కదా, ఆయన విజయవాడ అదేదో ఆ ఏరియా గుర్తులేదు నాకు, ఆ విజయవాడ దానికి వంశీ ఉన్నాడు కదా, ఆయన నేను చాలా పొరపాటుగా అన్నాను, నన్ను ఐటీడీపీ వాళ్ళు ఇలాగ నన్ను నా భార్యని, నా బిడ్డల్ని, నా ఇంట్లో ఆడవాళ్ళని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ట్రోల్ చేస్తున్నారు కాబట్టి నేను ఎట్లా అనాల్సి వచ్చింది అన్నాడు. కానీ ఆయన ఎప్పుడు అన్నాడో ఏమన్నాడో అది కూడాను మనకెప్పుడు కూడాను తెలియదు. యాక్చువల్గా నేను కూడా చాలాసార్లు నేను భయం, ఇవి అసలు నిజంగా ఎవడన్నాడు, అసలు ఇంత బరి తెగించి ఎవడన్నాడు, ఎందుకన్నాడు, ఇట్లాగూ ఎంత ధైర్యం అని ఈ చూద్దాం ఒకసారి ఎట్లా అని నేను వీడియోలో చూపించాలి అని నేను కూడాను కొంచెం ప్రయత్నించా కానీ నాకు ఎక్కడా కనిపించలేదు. అయితే ఇప్పుడు అంబటి రాంబాబు ఏమంటాడంటే, లోకేష్కి నేను ఒక ఛాలెంజ్ చేస్తున్నాను, నిజంగా మీ అమ్మగారిని ఎవరన్నారో అది బయట పెట్టాలి. అన్నవాడు ఎవడో అంటాడు కదా, అన్నప్పుడు ఎవడో ఒకడు వీడియో చేస్తాడు కదా, లేకపోతే అసెంబ్లీలో అన్నట్లయితే కనుక రికార్డ్స్లో ఉంటాయి కదా, కాబట్టి బయట పెట్టాలి. బయట పెడితే సరే సరే, బయట పెడితే కనుక నేను రాజకీయాల నుంచి వదిలిపెట్టేసా, రాజకీయాల నుంచి బయటికి వెళ్ళిపోతా. కాబట్టి తప్పనిసరిగా ఎవడు ఏమన్నాడు, అసలు మీ అమ్మగారిని ఎవరన్నారు, ఏ టైంలో అన్నాడు, ఏ సందర్భంలో అన్నాడు, ఎక్కడ అసెంబ్లీలో అన్నాడా, అసెంబ్లీ ఆవరణలో అన్నాడా, అసెంబ్లీ కాకుండా వేరే చోట అన్నాడు, ఇవన్నీ మనం తెలుసుకోవాలనుకుంటున్నాను. అసలు యాక్చువల్గా చెప్పాలంటే అసలు ఏమన్నాడు, ఎవరు ఏమన్నాడు అనేది నేను తెలుసుకోవాలనుకుంటున్నాను అని చెప్పి ఆయన ఒకంత ఉద్రేకంగాను ఆవేశంగాను ఛాలెంజ్ విసిరాడు లోకేష్ గారికి అంబటి రాంబాబు గారు. కాబట్టి ఏంటంటే ఇది నిజంగా కనుక ఒక చక్కటి ఒక పరిణామం అనే చెప్పాలి. నిజంగాను నాలాంటి వాళ్ళకి నేను తెలుసుకోవాలని చాలామంది నాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, తెలుగు మాట్లాడే తెలుగు ప్రజానీకం కావచ్చు, వీళ్ళందరూ కూడాను చాలా అసలు వాళ్ళందరూ కూడాను కన్ఫ్యూజ్ అయ్యి చచ్చిపోతున్నారు. అదే అన్నారు అన్నారని రెండో పర్సన్ మూడో పర్సన్ నుంచి విన్నట్టే కానీ అసలు ఫస్ట్ పర్సన్ అన్నది ఎవరు, ఎందుకు అన్నాడు, ఎట్లా అన్నాడు, ఏ సందర్భంలో అన్నాడు అనేది ఒకసారి అంటే మనం కూడా, నేను కూడా డెఫినెట్గా వీడియో చేసి వాడి తాట ఒలుస్తాను. నేను నిజంగా చెబుతున్నాను, నా వీడియోలో నేను చెప్పే పద్ధతులు చేస్తాను. కానీ డెఫినెట్గాను తొందరలో లోకేష్ గారు అయితే మాత్రము ఆయన బయట పెడతాడు అనే నమ్మకం నాకుంది. ఎందుకంటే ఆయన ఎంతో ధైర్యంగాను ఎంతో ఆయన దగ్గర ఎవిడెన్స్ ఉంటేనే కదా ఇట్లా ఇన్నిసార్లు ఇన్ని రకరకాల పరిస్థితుల్లో రకరకాల సందర్భాల్లో మా అమ్మగారిని అన్నాడు, మా అమ్మగారిని అన్నారు, మా అమ్మగారిని ఇట్లా తప్పుడు మాటలు అన్నారు అని చెప్పేసి బాధపడ్డాడు కదా. కాబట్టి ఏంటంటే ఆయన దగ్గర డెఫినెట్గా ఆయన దగ్గర ఎవిడెన్స్లు ఏవో ఎవరు ఏమన్నారు అనేది తప్పకుండా ఉండుంటుంది. రాబోయే కాలంలో ఆయన తొందరలో ఆయన బయట పెడతాడు అని నేను అనుకుంటున్నాను. బయట పెట్టిన వెంటనే మనం ఇంకోసారి మాట్లాడుకుందాం. ఎందుకంటే రాజకీయాల్లో రాజకీయ నాయకులకి బాగాను అసలు వాళ్ళకి బాగా అలవాటైపోయింది. ఎవరిని పడితే వాళ్ళని ఇష్టం వచ్చినట్టు ఇళ్లల్లో వాళ్ళని మాట్లాడటం, ఆడవాళ్ళని మాట్లాడటం, చిన్నపిల్లల్ని మాట్లాడటము, ఎంత పడితే అంత మాట్లాడటం అనేది ఫ్యాషన్ అయిపోయింది. కాబట్టి ఏంటంటే మరి ప్రతిపక్ష నాయకుడైనా కానీ, మరి ప్రతిపక్ష నాయకుడు అంటే మరి సీఎం తర్వాత ప్రతిపక్ష నాయకుడే కదా సెకండ్ ప్లేస్లో ఉండేది. మరి ఆ రోజుల్లో మరి ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మనసు అంత ఆవేదన పడింది అంటే మరి ఆ రోజు మరి ఆయన ఎంత కష్టపడి ఉంటాడు, ఎంత ఎంత బాధపడి ఉంటాడైనా ఆ మాట ఎవరైతే అన్నారో అనేది ఎవరో నిజంగాను అన్నది ఎవరో ఏ సందర్భంగా అన్నారు. లోకేష్ గారు కనుక నిజంగా కనుక బయట పెడితే కనుక మనం కూడా నువ్వు చూద్దాము. బయట పెడితే ఈ అంబటి రాంబాబు కూడాను ఆయన కూడాను ఏదో రాజకీయాల నుంచి నిష్క్రమిస్తానని చెప్పాడు. మరి ఆయన ఎంతవరకు నిష్క్రమిస్తాడో ఏంటో అనేది మనకి రాబోయే టైమే చెప్తుందనమాట. ఈ లోకేష్ గారు మంత్రి గారు ఎప్పుడైతే అది బయట పెడతాడో, అది ఆ సాక్ష్యాలు రుజువులు బయట పెడతారో అప్పుడు అంతా అందరికీ తెలిసిపోతుంది. అందరూ కనుక చీవాట్లు పెట్టిన చెప్పు దెబ్బలు మాత్రం పెడతారు. ఎవడైతే అంత మాట అన్నాడో ఆ మనిషిని పట్టుకుని ఇష్టం నిజంగానే డెఫినెట్గా చీవాట్లు మాత్రం తప్పకుండా తినే పరిస్థితి వస్తుందన్నమాట అతనికి. సో అదండి సంగతి. కాబట్టి ఏంటంటే ఇదే రచ్చ జరుగుతున్నది ఇప్పుడు ప్రస్తుతానికి. మా మదర్ అన్నాను, మా మదర్ అన్నాను, తను నిజంగా ఎవరికైనా సరే తల్లి తల్లే తల్లే కదా అసలు. ఆడవాళ్ళని అనటం అనేది, సంబంధం లేని వాళ్ళని అనటం అనేది చాలా అనవసరం. అనవసరం అంటే శుద్ధ దండగ. కాబట్టి ఏంటంటే ఇప్పుడు ఆయన మరి అంబటి రాంబాబు గారి ఛాలెంజ్ స్వీకరించి గబుక్కున తొందరలో బయట పెడితే చాలా బాగుంటుందని మన ఉద్దేశం. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.